చేయడం అనేది నీకు తెలియదు. ఒకరి దగ్గర చెయ్యి చాపడం తెలియదు. అలాగే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా నువ్వు అసలు చేయవు, నీకు తెలియదు కూడా. నీ తెలివితేటలతో, రెక్కల కష్టంతో, నీ శ్రమతో నువ్వు నీ జీవితంలో ఎదుగుతూ వస్తూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు కనుక నువ్వు నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలకు గురి చేసేవాళ్ళు, అలాగే నువ్వు బాగున్నావు అంటే నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు తృప్తిగా పడుతున్నావు కనుకనే నీ సంపాదనతో నువ్వు కష్టార్జ్యంతో ఒక రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావు కనుకనే నీ చుట్టూ ఉన్నవారికి, ఇతరులకు నీ మీద కాస్త ఈర్ష్య ద్వేషాలు మొదలయ్యాయి. కనుకనే అటువంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏ వ్యక్తి అయితే ఎదుగుతూ ఉంటే, ఏ వ్యక్తి అయితే నలుగురితోనూ మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉన్నారో ఆ వ్యక్తి అయితే ఏ చీకు చింత లేకుండా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతూ ఉంటే అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడు కూడా ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉండడం సహజమే. కనుక నువ్వు ఎప్పుడూ కూడా ఎవ్వరికి హాని అనేది తలపెట్టలేదు కదా, ఎవరికి కూడా కీడు కోరుకోలేదు కదా. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి నన్ను ఎప్పుడు అస్తమానం అడుగుతూ ఉంటావు. అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా అంటే నువ్వు చెడిపోతే బాగుండును, లేదంటే నువ్వు చేసేటటువంటి పనులు నీ బలమైతే బాగుండును అని చెప్పి ఆలోచించి ఎదురు చూసేవాళ్ళు నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కనుకనే అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించడం, అటువంటి వారి గురించి భయపడుతూ ఉన్నావు. వాళ్ళు నిన్ను ఏమీ చేయలేరు. చూడు తల్లి, నిన్ను చిన్నాభిన్నం చేసేయాలి అని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. కానీ నీ పనులను ఆటంకాలను ఏర్పడేలాగా చేస్తున్నారు కూడా. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరెందుకు బాబా ఇలా చేస్తూ ఉన్నారు? నేను ఎవరికీ ఏ హాని చేయలేదు కదా, ఎవరిని ఏమీ అనలేదు కదా అనే అనుమానం నీకు వచ్చింది కదూ. దీని వెనుక ఒక కారణం కూడా ఉందమ్మా. అదేవిధంగా ఆ వ్యక్తులు కూడా ఎవరు అనేది నేను చెప్తాను, తెలుసుకో. ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఈ బాబాను ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకుని అలాగే చూస్తూ నా నామస్మరణ చేస్తూ ఉండు. తప్పకుండా నీకు ఆ వ్యక్తులు ఎవరు అనేది నీకు తప్పకుండా నేను కనిపె.